ACI news కి స్వాగతం.
నెల్లూరు 1 ఎంఈఓ కుక్కమాళ్ళ బిక్షాలు ఉద్యోగ విరమణ నెల్లూరులోని రవీంద్ర ఠాగూర్ ఫంక్షన్ హాల్లో ఆదివారం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు ఘనంగా నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఈఓ రామారావు హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భిక్షాలు ఉపాధ్యాయ వృత్తి నుండి ఎంఈఓ స్థాయి వరకు ఎన్నో సేవలు అందించారని తెలిపారు. ఎంతో క్రమశిక్షణతో పనే లక్ష్యంగా పనిచేస్తున్న స్వభావం కలిగిన వ్యక్తి భిక్షాలన్నారు. పదవి విరమణ అనంతరం కూడా ఆయన సేవలు మాకు కావాలని తెలిపారు. సన్మాన గ్రహీత కుక్కమాళ్ళ భిక్షాలు మాట్లాడుతూ ఉద్యోగ విరమణ తర్వాత నా బాధ్యత మరింత పెరిగిందని, శేష జీవితం అనంతరము కూడా డిపార్ట్మెంట్కి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. ఈరోజు నా పదవి విరమణ సందర్భంగా నన్ను సన్మానించిన డిఈఓ, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలకు, డిఈఓ కార్యాలయ సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ముఖ్యంగా ముగ్గురు ఎంఈఓలు ఈ బాధ్యతలు తీసుకుని ఎంతో ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారని మురళి, తిరుపాలు, హామీదులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరం ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు, ఎంఈఓలు, డిఈఓలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ ఉద్యోగ విరమణ చేసిన భిక్షాలను ఘనంగా సన్మానించారు.
ప్రారంభం చేసుకుంటాం. శ్రీ భిక్షాలు గారి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా
సార్ చూడాలి సార్, ఒక్క సెకండ్.
కళాధర్ సార్ రండి.
సార్ ఒక్క సెకండ్.
అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం దగ్గరికి హాజరు కావాల్సింది కోరు.
ఫేస్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. సో దాన్ని చాలా డిప్లొమాటిక్గా కొన్ని కొన్ని అవి మనము డీల్ చేస్తే కానీ ఆ సమస్య.
సార్ ఒక్క సెకండ్ సార్ చూడాలి.
శ్రీ కుక్కమళ్ళ భిక్షాలు గారికి మండల విద్యాశాఖాధికారి 1 నెల్లూరు రూరల్ ఆత్మీయ పూర్వకంగా సమర్పించుతున్న అభినందన పరిమళ అక్షరమాల. అతడు ధర్మ పుస్తక రాణింపునిచ్చావు. పుణ్యవతి శివ నక్షత్రం మీ సతి అయి మీలో సగమై మీ భాగాన్ని రూపమై మీ బాధ్యతలో భాగమాయే. ఇద్దరు ప్రయోజకులైన బిడ్డలను అవినాష్ ప్రియాంకలను దేవుని నుండి బహుమానంగా పొందావు. చూడండి, తప్పట్లు కొట్టండి. ఏంది అది అసలు ఎలా జరుగుతుంది? మీ సర్పం ఉన్నారు, భోజనాలు కూడా చేస్తున్నారు, ఎందుకని అక్కడ ఉన్నారు డల్లుగా? కూడా సన్మానం విపరీతంగా అక్కడే ఉంటున్నారు. మరి మేడం గారు వాళ్ళందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. వాస్తవంగా దర్గామిట్ట హై స్కూలా, దర్గామిట్ట అక్కడ ఎవరు దిగినట్టు కనపడ్డారు, అందరూ వేస్తున్నారే కానీ ఆ నెల్లూరు సురేంద్ర వెండి సీను ఫ్రెండ్స్ మంచి పూల కిరీటం అలంకారం చేసి సార్ కిరీటం బాగా పెట్టారు. రైట్ సార్, వెండి సీను రియాజ్ మిత్ర మండలి అందరూ కలిసి ఘనంగా సన్మానిస్తున్నారు. మీరు యూ షేప్ లో వేస్తే మంచి అయ్యా రూరల్ యూటీఎఫ్ మిత్ర మండలి ఘనంగా శాలువాతో మంచి పూల రోజామాలలు, మెడ నిండా రోజామాలలే. కూడా అభిమానంగా నలుగురితో తీసుకున్న చిత్రం చాలా అద్భుతం. Thank you very much. ఈ ఫోటోలు ఒకటి కూడా కూర్చొని తనకిష్టమైన పుస్తకాలు చదువుకుంటా ఉంటే జస్టిస్ చౌదరి గుర్తొస్తున్నాడు మాకు. మీకు ఇలాంటి ఆలోచన రావడం అద్భుతం.
శుభదినం. ఎందుకనంటే మరి కొన్ని దశాబ్దాలుగా, దాదాపుగా 4 దశాబ్దాలు విద్యారంగానికి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి అమూల్యమైనటువంటి సేవలు వివిధ కేటగిరీల్లో అటు ఉపాధ్యాయుడిగా, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా వివిధ కేటగిరీల్లో పనిచేసి అపారమైనటువంటి అనుభవంతో ఎంతోమందిని మరి తీర్చిదిద్ది ఉపాధ్యాయులని కానీ విద్యార్థుల్ని కానీ అన్ని రకాలుగా వాళ్ళకు ఒక రోల్ మోడల్గా ఉన్న మా మిత్రులు, సహోదరులు, అట్లాగే మంచి నా వెల్విషరు, వెరీ టాలెంటెడ్ అడ్మినిస్ట్రేటర్. మరి ఈరోజు ఈ భిక్షాల్ గారి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమము ఈరోజు జరుగుతున్నది. ఆ సందర్భంగా వన్ ఆఫ్ the ఇన్వైటీగా నేను ఇక్కడికి వచ్చాను. సో ఇలాంటి మాకు మంచి కార్యక్రమంలో భిక్షాల గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో నేను షేర్ చేసుకోవటం అనేది నాకు అత్యంత ఆనందంగా ఉన్నది. ఒక మంచి అడ్మినిస్ట్రేటర్. నేను వచ్చి కొద్ది కాలం అయినప్పటికీ కూడా హెడ్ క్వార్టర్లో మరి ఒక మండల విద్యాశాఖ అధికారిగా దట్టు మరి అర్బన్ ఏరియా చాలా ఉంటుంది, దానిలో ఎంఈఓ 1గా కీలక బాధ్యతలు వహించి ఈ 4-5 నెలల్లో నాకు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా అత్యంత చాకచక్యంగా దాన్ని ఎలాగా సాల్వ్ చేయవచ్చు అనేది నేను భిక్షాల గారి నుంచి కూడా నేను నేర్చుకున్నాను. ఎలాంటి సమస్యల్ని, పెద్ద పెద్ద సమస్యలున్నా అత్యంత డిప్లొమాటిక్గా వెళ్ళిపోయి దాన్ని సాల్వ్ చేయటం అనేది మరి ఎప్పుడు నేను ఏ సందర్భంలో, ఏ టైంలో, అది ఎర్లీ అవర్స్లు కానీ లేదా లేట్ నైట్లు కానీ ఎప్పుడు నేను కాల్ చేసిన ఇమీడియట్ రెస్పాన్స్ వచ్చేసి ఆ వర్క్ని మనం ఏదైతే ఇంట్రెస్ట్ చేసామో అది విత్ ఇన్ నో టైం అది చేయడమే కాకుండా ఇమీడియట్గా గెట్ బ్యాక్ వచ్చే మళ్ళీ తిరిగి నాకు ఆ డేటా కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏ టాస్క్ అయినా దానికి చేసి నాకు రిప్లై ఇవ్వటము. సో ఆ విధంగా ఉండబట్టే జిల్లాని మరి రాష్ట్రంలో ఒక మంచి స్థాయిలో ఉంచగలిగామంటే majority of work has to be done in the headquarter, ఇక్కడ చేస్తేనే అవుతుంది. సో ఒక మంచి డైనమిక్ లీడర్. సో వారి నుంచి కూడా ఎట్లాగా అడ్మినిస్ట్రేషన్ అనేది కూడా నాకు కూడా వారి నుంచి నేర్చుకున్నాను. సో ఒక మంచి అడ్మినిస్ట్రేటర్. ఈ సందర్భంగా నేను భిక్షాల్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆయనలో ఇంకా ఒక 20 ఇయర్స్ పనిచేసే టాలెంట్, ఆ విధమైనటువంటి ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. So kindly extend your cooperation to our department. అట్లాగే ఇటు ఫీల్డ్ స్టాఫ్ కానీ టీచర్స్కి కానీ అడ్మినిస్ట్రేషన్కి కానీ ఎప్పుడన్నా మాకు ఏదన్నా సలహాలు కానీ సంప్రదింపులు కానీ ఇస్తే మీరు గైడెన్స్ ఇచ్చి మాకు మీ హెల్పింగ్ హ్యాండ్ ఎక్స్టెండ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత మంచి అవకాశం నన్ను కూడా పార్టిసిపేట్ చేసినందుకు కూడా భిక్షాల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
దాదాపుగా 38 సంవత్సరాల 6 నెలలు విద్యాశాఖలో వివిధ హోదాల్లో పనిచేసిన తర్వాత జూలై 31న రిటైర్ అయ్యాను. మరి దాన్ని పురస్కరించుకొని మా నెల్లూరు రూరల్ మండల ఉపాధ్యాయులు మరి ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా సమిష్టిగా ఈరోజు నన్ను సగౌరవంగా గౌరవించడం జరిగింది, సన్మానం చేసి. ఈ సందర్భంగా వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇక మా DO గారు కూడా వచ్చి వెళ్ళారు, అట్లానే డైట్ ప్రిన్సిపల్ గారు వచ్చారు, మరి మండలంలో ఉండేటువంటి హెడ్ మాస్టర్లు కూడా వచ్చారు, అలాగే హెడ్ మాస్టర్ సంఘం బాధ్యులు కూడా వచ్చేసారు. అందరూ కూడా మా శ్రేయోభిలాషులు, మిత్రులు, మా బంధువుల నడుమ ఈ విధంగా పదవీ విరమణ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఆనందంగా ఉండటం కాకుండా పదవీ విరమణ తర్వాత నా బాధ్యతని ఇది పెంచిందేమోనని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. దాని మేరకు మరి నాకున్నటువంటి ఆ శేష జీవితాన్ని మరి మా DO గారు కోరిన రీతిలో డిపార్ట్మెంట్ ఎప్పుడైతే కోరితే ఎప్పుడైనా సరే నేను వచ్చి పనిచేయడానికి, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను మనవి చేసుకుంటూ మరొకసారి మరి నా యొక్క పదవీ విరమణ వెనుక మా ముగ్గురు ఎంఈఓలు చాలా కీలకమైనటువంటి పాత్ర వహించారు. మా ఎంఆర్సీ సిబ్బంది కానీ, మా ముగ్గురు ఎంఈఓలు కానీ నన్ను పెద్ద వయసు వాళ్ళని అడుగడుగునా నన్ను అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళ కళ్ళల్లో పెట్టుకొని నన్ను ఎంతగానో ఆదరించారు. వాళ్ళ ఆదరణ వల్లే నేను ఈరోజు ఇంత గొప్పగా సంతోషంగా రిటైర్ అయ్యాను. వారికి నేను సర్వదా కృతజ్ఞుడిని. మా మురళీకి, మా తిరుపాలకు, మా హమీద్కి వారు చక్కని ప్రేమ నా పట్ల చూపించారు. నేను ఎక్కడి నుంచో సుదూరం నుంచి వచ్చినప్పటికీ నన్ను వారి కుటుంబంలో ఒకరిగా భావించి నాకు ఇచ్చినటువంటి పురస్కారాన్ని బట్టి మరి తెలియపరచుకుంటూ పాత్రికేయులు కూడా నా యొక్క పదవి విరమణ దాంట్లో నేను సేవ చేయడానికి వారు కూడా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. వారు కూడా నాకు సహకరించి ఈ యొక్క విరమణ చేయడానికి తోడ్పడ్డారు. మా DO గారికి, DO కార్యాలయ సిబ్బందికి, మరి ఇతర అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. Thank you.
నెల్లూరు ఎంఈఓ 1 భిక్షాల్ సార్ గారు రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి భిక్షాల్ సార్ సర్వీసెస్ చాలా గొప్ప సర్వీసెస్ చేశాడు. ఆయన చాలా కమిట్మెంట్ కలిగినటువంటి ఆఫీసర్. ఆయనకున్నటువంటి నిబద్ధత మరి ఎంఈఓ పోస్ట్కే వన్నె తెచ్చింది. మరి నెల్లూరు రూరల్ మరి అర్బన్లో కూడా కొంత కలిసి ఉన్నప్పటికీ ఇప్పుడు నెల్లూరు రూరల్ అర్బన్ అందరూ కూడా కలిసి సార్ను అభినందించడం జరిగింది. మరి ఈ సందర్భంగా భిక్షాల్ సార్ మాదిరిగా మేమందరం కూడా ఆయన యొక్క సర్వీసెస్ను ఆదర్శంగా తీసుకొని మేము ఫ్యూచర్లో కూడా మరి స్కూల్ విద్యా డెవలప్మెంట్ కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం, పాఠశాల అభివృద్ధి కోసం మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
M Pichibabu, Andhra Pradesh teachers federation Nellore జిల్లా ప్రధాన కార్యదర్శి. నేడు నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి 1 శ్రీ కె భిక్షాల్ గారు రిటైర్మెంట్ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరం కలిసికట్టుగా ఆయనకి వీడ్కోలు సభను ఏర్పాటు చేసి ఆ సభని విజయవంతం చేయడం జరిగింది. సార్ గారు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులకి నివృత్తి చేస్తూ, అదేవిధంగా విధి నిర్వహణ పట్ల కానీ బాధ్యతాయుతంగా నిర్వహించాలని ఎప్పుడూ సూచనలు సలహాలు తెలియజేసేవారు. అదేవిధంగా ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధత మా ఉపాధ్యాయులు అందరం కూడా పుణికిపుచ్చుకుని రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలను ధీటుగా తయారు చేస్తామని ఈ వేదిక ద్వారా, ఈ మీడియా ద్వారా మా ఉపాధ్యాయ బృందం తరపున మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా భిక్షాల్ సార్ గారి యొక్క శేష జీవితం, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఎల్లవేళలా మంచిగా చూడాలని, అదేవిధంగా మా అందరి తరపున కూడా ఆయన ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ, ఈ విధంగా మా ఉపాధ్యాయ బృందం భవిష్యత్తులో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా కలిసికట్టుగా కృషి చేసి విజయవంతం చేస్తామని.